హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ రెండవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. మన వివాహ వ్యవస్థ చాలా గొప్పది, విలువైనది, పవిత్రమైనది. అందుకే చావైనా రేవైనా అక్కడే తేల్చుకోవాలంటుంది. తప్పదు, తప్పేదీ లేదు. అయినా ఆడపిల్ల అత్తారింట్లో బలవంతపు చావు చేస్తే కన్నవారికి కలిగే శోకం మొగుణ్ణి వదిలి పుట్టింట్లో ఉంటానన్నప్పుడు రాదు. ఫలితంగా ఏ ఆడపిల్లైనా పెళ్ళంటే నూరేళ్ల పంట కాదు, మంటగా మారుతుంది. సరిగ్గా సుమతి పరిస్థితి కూడా అంతే. అప్పటికే చిన్ను కడుపులో ఉంది. బిడ్డ పుట్టాకైనా అతను బాధ్యత తెలుసుకుంటాడని ఆశపడ్డారందరూ. మారకపోగా మరిన్ని వ్యసనాలొచ్చి చేరాయి అతనికి. చీడపురుగు ఒక చెట్టుని మాత్రమే పట్టి వదిలేయదు, మనమంతా చేరుస్తుందట. చెడ్డ అలవాటైనా అంతే, ఒకటంటించుకుంటే 10 ఉచితంగా అంటుకుంటాయి. ఇదంతా ఆనంద్కి తెలిసిన సంగతే మళ్ళా గుర్తుకు చేస్తుంది సుమతి. ఉన్నదంతా చీట్ల పేకలతో తగలేశాడు. తాగితే తాగని మనిషన్నవాడు ఉన్నాడు కదా అని సరిపెట్టుకున్నాను. కానీ నువ్వు చూస్తున్నావు కదా బాగోతం, చివరి వీధిలో ఎవరితోనో ఉంచుకుని తందనాలాడుతున్నాడు. ఆమె గొంతు జీరబోయింది చెబుతూ ఉంటే. ఇక ఆనంద్ వింటూ ఉండిపోయాడు. నాన్న ఇచ్చిన ఇల్లు, నీ చేతిలో పొలం నాకింకా మిగులున్నాయంటే అది నీ బావా చూపు పడక కాదు, నీ నీడలో నేనుండాను కాబట్టి అది ఆగాయి. నువ్వంటే భయం వల్ల నిలిచాయి. తమ్ముడు, కట్టుకున్నోడు చస్తేనే ఆడది ఒంటరవ్వదురా. ఇలాంటి వెధవ మొగుళ్ళు బ్రతికి ఉన్నా ఆమె ఒంటరి పక్షి అవుతుంది. దిక్కులేని అనాథగా బ్రతుకు ఈడుస్తూ ఉంటుంది. ఈ నిరాశ భరించలేక ఎన్నోసార్లు చచ్చిపోవాలని ప్రయత్నించినా కానీ నీ మీద ప్రేమ, నువ్వు చిన్ను మీద చూపించే ఆప్యాయతకి నేను బందీనైపోయి బ్రతికానురా. అవును, మీ ఇద్దరినీ రెండు కళ్ళులాగా చూసుకుని బ్రతికాను. సుమతికి కన్నీరాగలేదు పాపం. రాతి బండల్లో నీళ్లుంటాయట. రాయిలా కనిపించినంత మాత్రాన మనిషిలో కన్నీళ్ళెక్కడికి పోతాయి చెప్పు. అతని మనసు విలవిలలాడింది సుమతి ఏడుస్తూ ఉంటే. ఇప్పుడు నాకున్న ఆశాదీపం చిన్ను ఒక్కటేరా. నీ పిలుపులో అది బంగారం. అంత బంగారాన్ని ముక్కు ముఖం తెలియని వాడి చేతికి ఎలా అప్పచెప్పమంటావు తమ్ముడు? దాని తండ్రి ఏమంత గనుడని పరువుగలవాడు వస్తాడంటావా తమ్ముడు? నీకు ఆస్తి ఉందని అడగడం లేదురా, నీ గుండెలో చిన్ను ఉందని అడుగుతున్నాను. తన కూతుర్ని కంటికి రెప్పలా కాచేవాడు అల్లుడిగా రావాలని ప్రతి ఆడపిల్ల తల్లి కోరుకున్నట్టే నేను నిన్ను అల్లుడిగా చేసుకోవాలని ఆశపడుతున్నాను. నీ చిటికెన వేలు సాయంతో చిన్ను జీవితాంతము సుఖ సంతోషాలతో బ్రతుకుతుందనే గొప్ప నమ్మకంతో అడుగుతున్నాన్రా తమ్ముడు, చిన్నుని పెళ్లి చేసుకోవు అని ఆర్తంగా అడిగింది పాపం సుమతి. అదిగో మళ్ళీ అదే మాట. చివ్వున ఇటు తిరిగి అక్క కళ్ళల్లోకి చూస్తే బాధగా చెప్పాడు. లేదక్క, చేసుకోను. చేసుకోవు అని రెట్టించి అడిగింది సుమతి. చేసుకోను. అసలు ఈ మాట అడగడానికి నీకు నోరెలా వచ్చిందక్క? ఆవేశపడుతున్న తమ్ముడి వైపు ప్రశ్నార్థకంగా చూస్తుంది సుమతి. మళ్ళీ అతనే అన్నాడు, చిన్ను నా బంగారు తల్లి, నా ప్రాణం, నా ప్రాణం కంటే కూడా ఎక్కువ. పట్టలేని ప్రేమోద్వేగం పొంగిపోర్లే గొంతులో మాట అడ్డుకుంటుంది. కళ్ళల్లో కన్నీరు ఉబికింది. ఎంత ప్రేమ అది! సరిగ్గా అతనిలోని ఆ ప్రేమ తన బిడ్డకి సొంతం కావాలని సుమతి ఆశపడుతుంది. తన కూతురికి ఆ సిరి దక్కాలని ఇంత ఆతృత పడుతుంది పాపం.
మనం అనుకుంటాం రోజులు మారాయి మారాయి, కానీ కాలం ఎంత మారినా, యుగాలు ఎన్ని వచ్చినా ఎప్పటికీ స్త్రీ సౌభాగ్యం మాత్రం భర్తే. అతని ప్రేమే ఇల్లాలికి సుఖసౌధం, స్వర్గతుల్యం. ఆ విలువ ఏమిటో, ఆ వరమేమిటో దొరికిన వాళ్ళకంటేనూ దక్కని అభాగ్యులకే బాగా అర్థమవుతుంది. అందుకే సుమతి తొందరపడుతుంది ఎలాగైనా తమ్ముణ్ణి ఈ పెళ్లికి ఒప్పించాలని. కానీ చేసుకోనంటున్నాడు ఆనంద్. ఎందుకు? పోనీ నీకు అభ్యంతరం ఏమిటో చెప్పు. సీరియస్గా అడుగుతున్న అక్క వైపు కోపంగా చూస్తూ నిజంగా నీకు తెలియదా అన్నాడు మరింత కోపంగా. నిజమేం కర్మ, అబద్ధంగా కూడా తెలియదు, నువ్వు చెప్పు అంది విస్తిపోతూ సుమతి. తమ్ముడు, మనం జీవితాన్ని క్యాజువల్గా తీసుకుంటూ పోతే జీవితం కూడా మనకంత నిరాశనే ఇస్తుంది. దానికి కొత్త అనుభవాలు ఇవ్వడం ప్రారంభిస్తే అది వాటి ద్వారా మార్చి మనకి కొత్త అనుభూతులను ఇస్తుంది. అందుకే చిన్నుని చేసుకోరా పెళ్ళి, నీ జీవితం బాగుపడితే నాకు సంతోషంగా ఉంటుంది. మీరిద్దరూ నా కళ్ళ ముందే ఉంటారా. ఒరే ఆనందు, నేను చెప్పేది కూసింత వినరా. అక్క, ప్రేమించాలని కోరిక అందరికీ ఉంటుంది, కానీ ప్రేమించగలిగే అర్హత కొందరికే ఉంటుందక్క. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో. నీవిప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపవుతుంది. సమస్యలు లేని జీవితం, గాలి లేని ప్రదేశం ఉండదు. పరిపూర్ణంగా నిన్ను నువ్వు ఎరిగినప్పుడే నీ మనసుకి శాంతి, సుఖం. అప్పుడు ఎలాంటి బాధ, అసంతృప్తి, ఆందోళన, ఒత్తిడి అనేవి నీ దరిచేరవు. అక్క, పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి అబ్బాయి ఉంటే సరిపోదు. ఆ పెళ్లికి వాళ్ళిద్దరూ తయారుగా ఉన్నారా లేదా అని చూడాలి. బలవంతంగా ముడిపెడితే తనువులు ఒక్కటవ్వచ్చేమో కానీ మనసులు ఏకం కావు. అంటే చిన్ను ఈ పెళ్లికి ఒప్పుకోదనా నీ బాధ? అక్క, ఇది పరిహాసాలకి సమయం కాదు. నాకు చిన్నుకి మధ్య ఎంత వయసు తేడా ఉందో నీకు తెలియదా? ఒకటి కాదు, రెండు కాదు, 7 ఏళ్ళు తేడా. ముఖమంతా ఎర్రగా చేసుకుంటున్న తమ్ముడి వాలకం చూసి పక్కుమంటూ బిగ్గరగా నవ్వింది సుమతి. ఓస్, ఇదా నీ మనసులో ఉన్నది అనే అర్థం ధ్వనించేలా నవ్వింది. నీ ముఖం ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావు. వయసు తేడానా? ఏమంత తేడా అని? నాకు మీ బావకి 10 ఏళ్ళు తేడా లేదు, అందుకేగా మీ ఇద్దరి ఆంతర్యాల మధ్య అంత దూరం అని బాధగా తలపట్టుకున్నాడు. అసలు అమ్మా నాన్నకి ఎంత తేడా ఉంటుందో తెలుసా నీకు అని అంది సుమతి. తెలుసక్క, 20 ఏళ్ళు తేడా. ఆవిడికి ఊహ వచ్చేసరికి ఈయన ఊరు దాటుకుపోయాడు. తనని కట్టుకుంటే రేపు చిన్ని జీవితం కూడా అంతే కదూ. వీల్లేదు వీల్లేదు, ఊహల్లో సైతం ఊహించడానికి నాకు మనసు ఒప్పుకోవడం లేదు. ఇక నిజ జీవితంలోకి చిన్నుని ఎలా ఆహ్వానిస్తానని అనుకున్నావక్క? ఎంతవరకెందుకురా మన సుబ్బులు అని ఏదో చెప్పబోతూ ఉంటే అక్క మాటలకి బ్రేక్ వేస్తూ ఇక ఆపు అంటూ చేత్తో సైగ చేశాడు. నువ్వెన్నైనా చెప్పు, నేను చిన్నుని చేసుకునే ప్రసక్తే లేదు అని అన్నాడు ఆనంద్. ఇక ఇక్కడితో ఈ విషయాన్ని ఆపేద్దామంటూ మరో మాటకి తావు లేకుండా తేల్చి చెప్పేశాడు. తమ్ముడు అంత ఖచ్చితంగా కరాఖండిగా వద్దనేస్తాడని ఏమాత్రం ఊహించని సుమతికి ముందు అవమానమేసింది. ఆ తర్వాత కోపం వచ్చింది. అది ఆగ్రహంగా మారింది. ఇదంతా ఒక్క క్షణంలోనే జరిగిపోయింది. మరుక్షణంలో ఆమె కాళికావతారం ఎత్తిపోయింది. ఉచ్ఛ్వాస నిశ్వాసలు పాము బుసల్ని తలపిస్తున్నాయి.
నాకు తెలుసురా నీ మనసులో ఏముందో, నన్నడుగు నేను చెప్తాను. నేనింతగా ప్రాధేయపడుతున్నా నువ్వు వద్దున్నావంటే నేను నీకు సొంత తోబుట్టువుని కాదనే కదా. ఎప్పటికైనా సవతి తమ్ముడు సవతి తమ్ముడే అని నిరూపించావు. మా మీద ప్రేమ నటించావు. ఈరోజు నీ మనసులోని విషం కక్కావు. బుద్ధొచ్చిందిరా. నిన్ను నా రక్త సంబంధం అనుకున్నాను చూడు, అదే అదే నేను చేసిన పాపం. అక్క మాటలు తూటాల్లా పేలుస్తున్నాయి. గురిపెట్టి వదిలిన తుపాకీ గుండు సూటిగా గుండెల్లోకి దిగినట్టయిపించింది. ప్రాణాలు విలవిలా కొట్టుకుంటున్నాయి. ఎంత మాటందక్క, అసలు తనకు గుర్తైనా లేదు ఆమె తన సొంతక్క కాదని, తండ్రి మొదటి భార్య సంతానమని, అమ్మ కూతురని ఎప్పుడైనా అనుకున్నాడా? అసలు తన నీడైనా తలచిందా మాట అని మనసులో అనుకున్నాడు. అలా మాట్లాడకక్క ప్లీజ్. అతనికి దుఃఖమేస్తుంది. ప్రాధేయపూర్వకంగా సుమతి చేతులు పట్టుకోబోయాడు. అతన్ని చేతుల్ని విసిరి కొట్టింది. ఎర్రబడ్డ కళ్ళతో మనిషి మొత్తం పోటెత్తిన సముద్రంలా ఊగిపోతుంది. ఒరేయ్, నువ్వు వద్దన్నంత మాత్రాన చిన్నుకి పెళ్లి ఆగిపోతుందనుకోకు. చూడు, చిన్ను పెళ్లి నేను చేస్తాను. నీ కళ్ళ ముందే నీకంటే గొప్పోణ్ణి తెచ్చి చేస్తా. వారం రోజుల్లో, ఒక్క వారం రోజుల్లో దాని పెళ్లి చేసి అత్తగారింటికి పంపకపోతే లేదు, నేను సుమతినే కాదు అంటూ చిటిక వేసి ఛాలెంజ్ చేసింది. పక్కనున్న కుర్చీ ఎత్తి నేల మీద విసిరి కొట్టింది సుమతి. ఆ వెనకనే పెద్ద పెద్ద అడుగులేసుకుంటూ గడప దాటింది. ఏదో గుర్తొచ్చిందానిలా వెనక్కి తిరిగి అరిచింది. ఒరేయ్ ఆనంద్, ఇక ఈ జన్మలో నీ ముఖం చూడను. నేం బ్రతుకుండగా నీ గుమ్మం తొక్క. నువ్వు అంతే, నా వైపు చూసినా నా బిడ్డతో మాట్లాడినా చిన్ను చచ్చినంత ఒట్టు. అంతే, నీకు నాకు ఈ క్షణంతో సంబంధం తెగిపోయింది. అంతేరా అంతే అంటూ వేగంగా వెళ్ళిపోయింది. స్థానువైపోయాడు. మెదడు మొద్దుబారి మనిషి ఉన్నవాడు ఉన్నచోటే కూలబడిపోయాడు. తమ శరీరాలు రెండు, ఆత్మ ఒక్కటే అనుకున్న అక్క ఇదేమిటి ఇట్టా అతను తెల్లబోయాడు పాపం. ఒకరికొకరం అంతా అర్థమైపోయామనుకోవడం చాలా పొరపాటుతనం. మన సొంత వారి మనసులో మనమేంటో మన స్థానమేమిటో తెలియాలంటే వాళ్ళు ఆత్మీయంగా ఉన్నప్పుడు కాదు, ఆగ్రహం వచ్చినప్పుడు తెలుస్తుంది మనకి. వారి కడుపులో దాచిన అసలు నిజాలన్నీ కక్కేస్తూ మాట్లాడే మాటల్లో మనల్ని మనం చూస్తాం, అసలుది తెలుసుకుంటాం. అక్క తనని అర్థం చేసుకుంది ఇంతేనా? అతన్ని చంపేయడానికి ఆమె కత్తి తీసుకున్నా అంతగా ఖిన్నుడయ్యేవాడు కాదేమో. ఇంట్లోకి వెళ్ళిన సుమతి కోపంగా ఎంత పొగరుగా మాట్లాడాడు వీడు, చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ఇంతవాడిని చేస్తే నన్నే ఎదిరించి మాట్లాడతాడా, మాటకి మాట సమాధానం చెబుతాడు, చూస్తావాడి సంగతి, సుమతి అంటే ఏంటో తెలియజేస్తా అని తనలో తానే మాట్లాడుకుంది. అమ్మా అమ్మా అంటూ అరుచుకుంటూ అద్వైత కాలేజీ నుంచి వచ్చింది. వెళ్ళు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనిరా, వేడివేడిగా గుంట పొంగనాలు వేస్తాను తిందువుగాని అని అంది. అమ్మా పొంగనాలు బాక్స్లో వేసివ్వమ్మా, ముందు మామయ్యకిచ్చి వచ్చి తింటాను అని అంది అద్వైత. మీ మామయ్య ఊసి ఇంకొకసారి నా కాడ ఎత్తమక. ఏమైందమ్మా, నీకు మామయ్యకి ఏదైనా గలాటానా అని అడిగింది అద్వైత.
ఏమీ లేదే, నువ్వు అటువైపు తొంగి చూసినా మీ మామయ్య కాడికి పోయినా మంచిగుండదు చిన్ను, కాళ్ళు విరగ్గొట్టి పొయ్యిలో పెడతాను. అసలు ఏమైందో చెప్పకుండా ఈ నొసుగుడేంటమ్మా? అవునులే, నేనేం చేసినా నొసుగుడుగానే ఉంటుంది నీకు మీ మామయ్యకు అని పొంగనాలు ప్లేట్లో వేసి పోయి తిను సప్పుడు చేయకుండా అని అంటుంది. అద్వైతకి సుమతి ఏం మాట్లాడిందో అర్థం కాక అయోమయంగా చూసింది. ఏంటే తినకుండా అట్ట బిక్కముఖం వేసుకుని చూస్తున్నావు, తిను చల్లగా పోతాయి అని అంది. ఆ ఇంటికి ఈ ఇంటికి గోడ అడ్డం అంతే. సుమతి మాట్లాడే ప్రతిదీ ఆనంద్కి వినిపిస్తున్నాయి. అక్క అర్థం చేసుకోకుండా ఎందుకింతలా మాట్లాడుతుంది అని బాధపడ్డాడు ఆనంద్. చిన్నప్పటి నుంచి అన్నీ అక్కనే అనుకున్నాను, ఇప్పుడు ఆ అక్కే నోటికి వచ్చినట్లు మాట్లాడి వెళ్ళింది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాక తలపట్టుకుని కూర్చున్నాడు ఆనంద్. అక్క మాటలన్నీ వినబడుతున్నాయి, మనసులో ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. సోదరి వ్యక్తిత్వం ఏమిటో ఆనంద్కి బాగా తెలుసు. ఆమె ఎంత మంచిదో అంత చెడ్డ తిక్కది కూడా. పరమ కోపిష్టిది, మాటంటే మాటే, దిగిరాదుగాక దిగిరాదు. తను ప్రస్తుతం అక్క శాపానికి గురైన వాడని తెలుసు. ప్రేమకి మారుపేరైన అక్కకి తను దూరమైపోయాడని తెలుస్తూ ఉంది. అయినా సరే ఆనంద్ తన నిర్ణయాన్ని మార్చుకోదలుచుకోలేదు. చిన్నుని పెళ్లి చేసుకోవడం అంటే తెలిసి తెలిసి ఆ అమాయకురాలికి అన్యాయం చేయడమే అవుతుంది. అంత ద్రోహం తను చేయలేడు. కానీ అక్కవైపు చూడకుండా ప్రాణానికి ప్రాణమైన చిన్నుతో మాట్లాడకుండా ఎలా ఉండడం ఏమో, ఏమీ తోచనట్టుగా ఉందతనికి. దిక్కుతోచని వాడిలా చూస్తూ ఉండిపోయాడతను. చిన్ను పరిస్థితి కూడా అలాగే ఉంది. అటు మామయ్య ఇటు అమ్మ. దూరంగా ఉన్నావు, దూరం చేస్తున్నావు, దూరం అవుతున్నావు అర్థం కావట్లేదు. నన్ను నీ నుండి దూరం చేసే వస్తువు ఏదీ లేదు ఈ లోకంలో, ఒక్క దూరం అవ్వాలి అన్న నీ ఆలోచన తప్ప అని అద్వైత ఆనందిని తలుచుకుని బాధపడుతూ ఉంది. మామయ్య, నీ దగ్గర ఉన్నంత చనువుగా నేను ఎవరితోనూ ఉండలేను. నీ ప్లేస్లో ఇంకొకరిని నేను ఊహించుకోలేను మామయ్య, ఎందుకిలా చేస్తున్నావు? అనుకున్నట్టుగానే సుమతి చిన్నుకి పెళ్లి సంబంధం ఖాయం చేసింది. ఈ శుభవార్త ఊరంతా గుప్పుమంది. కనీసం మాట మాత్రంనైనా చెప్పలేని అతనికి. 24 గంటలు మామయ్య మామయ్య అంటూ వెనకనే తిరిగే చిన్నుకి కంటికి కనిపించనైనా కనిపించడం మానేసింది. ఇద్దరిళ్ళకి మధ్య ఉన్న ఆ చిన్న పిట్టగోడ ఇప్పుడు ఇనపకోటగా మారడం విధి విచిత్రం. ఎంతైనా విషాదం. ఆ ఇంట్లో నుంచి ఇంటికి, ఈ గడపలో నుంచి ఆ గడపలోకి చీమల్లా వెళ్ళొస్తా ఉంటే మనుషులు ఇప్పుడు బందీలైన ఖైదీలు మళ్ళీ అయిపోయారిప్పుడు. మనిషికి మనిషికి మధ్య మనసులు లేవిప్పుడు. ఒకరి పట్ల మరొకరికి అభిమానాలు అంతరించిపోయినప్పుడు ఈ జీవులు ఎవరికి ఎవరైనా ఏమవుతారని ఉత్తి శిలలు కాకుండా. చిన్నూకి పెళ్లి కూతుర్ని చేశారు. హోరున పెళ్లి మేళాలు మోగుతున్నాయి. ఇంట్లో కూర్చున్న అతనిని మేనమామవి పెళ్లి బట్టలు పెట్టాలి రా అంటూ లాక్కొచ్చారు బంధువులు.
సుమతి తమ్ముడి వైపు చూన్నైనా చూడలేదు. చిన్ను వంచిన తల ఎత్తనూ లేదు. కానీ పెళ్లి కూతురి అలంకరణలో కుందనపు బొమ్మలా మెరిసిపోతూ ఉంది చిన్ను. అతని ముఖం వెలిగిపోయింది. అంతలోనే ఆరిపోయింది పాపం. మనసు చీకటవుతుంది ఎందుకా అని చిన్ను వెళ్తున్నందుకేమో కళ్ళల్లో నీళ్లొచ్చేశాయి. పీటల దగ్గర తెరకవతల కూర్చుని ఉన్న వాని వైపు చూడబుద్ధి కాలేదతనికి. విరక్తగా వెనకొచ్చి తలుపులు బిగించి సోఫాలో కూలబడిపోయాడు. ప్రతి క్షణం నీకు దూరం అవుతున్నానని అనుకున్నా, కానీ అనుక్షణం నీ ఆలోచనలతో నీకు మరింత చేరువవుతున్నాను చిన్ను. చిన్ను పెళ్ళై వెళ్ళిపోతుంది, ఇంకా ఎప్పటికీ కనిపించకుండా వెళ్ళిపోతుందా? ఈ చేతుల్లో పెరిగిన చిన్ను, గుండెల మీద నిద్రపోయిన చిన్ను, ఈ ఇల్లంతా తనదే అన్నట్టు తిరిగాడిన చిన్ను పెళ్ళై వెళ్ళిపోతుందా? నిన్న జరిగింది గుర్తుకొస్తుంది తనకి. తల్లికి తెలియకుండా చాటుగా వచ్చింది. చూసి ఉలిక్కిపడ్డాడు. కాదు కాదు, సంబరపడ్డాడు. నిలువెత్తు పండగైపోయాడు ఆనంద్. వచ్చి ఎదురుగా తలంచుకొని మౌనంగా ఉంది. చిన్ను నోరు విప్పి ఏమన్నా మాట్లాడితే బావుండనిపించింది ఆనంద్కి. కానీ ఏమంటుంది పసిది? తనకు ఆమెకు మధ్యనున్న అనుబంధానికి పేరేమిటో ఇంత వయసొచ్చిన తనకే నిర్వచించుకోలేకపోతున్నాడు. ఇక ఆ పసిది ఏమని వివరణ ఇస్తుంది? అతడికింకా ఆలోచనలో నుంచి తేరుకోకముందే చిన్ను గబాల్నా అతని పాదాల మీద వంగింది. ఆ లేత చేతుల స్పర్శ కంటే ముందుగా వెచ్చటి నీళ్లు వచ్చి పడ్ చిన్ను అంటూ ఆమె రెండు భుజాలు పట్టి పైకి లేపాడు. మావయ్య, అమ్మా అమ్మా అని వెక్కుతుంది పాపం. పిచ్చి పిల్ల, అమ్మ గురించేనా నీ బెంగ? నేను చూసుకుంటాన్రా, నువ్వేం భయపడకు. ఇంకేదో చెప్పబోయాడు. చిన్నుని రెండు చేతుల్లోకి తీసుకుని ఓదార్చాలనిపించింది. గుండెలకు హత్తుకుని అసలు ఏమిటేంటో మాట్లాడాలని ఉంది. కానీ ఒక్క మాట రావడం లేదు అతనికి. ప్రతిశిల ఒక శిల్పాన్ని దాచుకుంటుంది. సుత్తితో బద్దలు కొడితే కానీ బయటికి రాదు. ఉలితో కష్టపడి చెక్కాలి. అలాగే ప్రతి మనిషి తనలో ఒక శక్తిని దాచుకుంటాడు. వెంటనే బద్దలు కొడదామంటే ఊహల్లో బ్రతికితే అది బయటికి రాదు. తపన అనే ఉలితో కష్టపడి చెక్కాలి. ఆ తపన లేని మనిషి రాయిలాగానే ఉండిపోతాడు. చిన్ను అక్క అని కేక వినిపించడంతో అమ్మ అమ్మ అంటూ వెనుక గుమ్మం వైపు పరుగు తీసింది. అసలు చిన్ను ఎందుకొచ్చింది? ఆ కన్నీళ్ల భాషకి భాష ఏమిటి? అర్థమైతే బావుండు కదా. అదిగో మాంగళ్యధారణ జరిగిపోతూ ఉంది. ఒక్కసారిగా బాజాలు మారుమోగిపోతున్నాయి. గట్టిగా చెవులు మూసుకున్నాడు వినలేని వాడివాలే. సూది మొనల మొదలై ఒక శూన్యం అంతులేని ఆకాశమై అతన్ని మింగేస్తూ ఉంది. శరీరం నుంచి జీవాన్ని బలంగా లాక్కుని పోతున్నప్పుడు కలిగే నరక బాధ ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాడు ఆనంద్. ఇలా ఎందుకవుతుందనేది అతనికి ఇంకా అర్థం కావడం లేదు. కానీ ప్రేమంటే అంతేగా, దూరాన్ని సహించలేకపోవడం, ఒంటరితనంలో మనసు మా చెడ్డ నేస్తం, మాట వినక తనలో తానే రేపి అల్లకల్లోలం, మాటి మాటికి గతం వైపునకే నా పయనం, వద్దని వారించినా లేదసలు ప్రయోజనం. బాధని ఓపలేని వాడైపోయాడు. కొత్తగా అలవాటు చేసుకున్న ఆల్కహాల్ని తనివిదీరా తాగి తాగి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు ఆనంద్. కొద్దిసేపటి తర్వాత ఆనంద్, ఒరే ఆనంద్ అంటూ తలుపులు పగిలిపోయేలా బాదుతున్నారు.
ఎవరది అని మత్తులోనే నత్తి నత్తిగా ఉరిమాడు. ఆనంద్ లేవరా, కొంప మునిగింది, పెళ్లి బస్సుకి యాక్సిడెంట్ అయిందట్రా. రాముడు మామయ్య గొంతు వణికిపోతూ ఉంది. వినంగానే పక్కలో పిడుగుపడ్డట్టు ఒక్క ఉద్దుటిన కదిలి తలుపు తీశాడు. ఇంటి ముందు గుంపుగా జనం కలకలంగా మాట్లాడుకుంటున్నారు. పెళ్లి బస్సుకి యాక్సిడెంట్ అయిందని, చిన్ను సంగతి తెలియడం లేదని. ఆ వార్త వింటూనే కంపించిపోయాడు ఆనంద్. మరుక్షణం గాలి కంటే వేగంగా కదిలాడు. 2 నిమిషాల్లో కారు బయలుదేరింది. శరవేగంగా దూసుకుపోతూ ఉంది కారు. చిన్నుకి ఏమైందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.